అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్లో డిగ్రీ అర్హతతో దాదాపు 57,000 రూపాయలు జీతం కలిగిన ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది ఈ నెలలోనే మీరు అప్లై చేయవలసి ఉంటుంది. దీని గురించి పూర్తి సమాచారం మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఈ ఉద్యోగాలు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులకు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరెవరికి ఎన్నెన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి అన్నవి పూర్తి వివరాలు చివరిలో చెప్తాను. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. APCOB రిలీజ్ చేసిన ఈ జాబ్ పేరు వచ్చి అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ అండి. గుంటూరులోని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్లో 31 అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి ఇది ఆన్లైన్లోనే అప్లై చేయవలసి ఉంటుందండి. ఈ అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్కి ఆన్లైన్లో జనవరి 22, 2025 లోపలైతే ఆన్లైన్లో మీరు ఈ పోస్టులకైతే అప్లై చేయవలసి ఉంటుంది. ఈ జాబ్కి అప్లై చేయాలి అంటే మినిమము డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. డిగ్రీలో మినిమం 60% మార్క్స్ ఉండాలి. లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్లో 55% మార్క్స్తో అన్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయితే చేసి ఉండాలి. Either degree or post graduation అయితే వచ్చి ఉండాలి. అభ్యర్థులు ఖచ్చితంగా తెలుగు మరియు ఇంగ్లీష్లో రాయగలిగే వాళ్ళైతే ఉండాలన్నమాట. కంపల్సరీ తెలుగు రాసే వాళ్ళే ఉండాలి. సో తెలుగు వారికైతే ఇది మంచి అవకాశం అనే చెప్పవచ్చును. దీంతోపాటు కంప్యూటర్ పైన కూడా కాస్త పరిజ్ఞానం అయితే ఉండాలి. దీనికి జీతం ఎంత ఉంటుందంటే 26,080 రూపాయల నుంచి 57,860 రూపాయల వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. దీనికి ఆన్లైన్లోనే మీరు అప్లై చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేయడానికి జనరల్ అభ్యర్థులకైతే 700 రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదే SC, ST, physically handicap, ex service మెన్కి అయితే 500 రూపాయలు కట్టవలసి ఉంటుంది. మొత్తము ఉన్న ఈ 31 పోస్టులు ఎవరెవరికి ఎన్నెన్ని ఉంటుందో చూడండి. ఓసీ వాళ్ళకి 10, బీసీ వాళ్ళకి ఉమెన్ 1, బీసీబీ వాళ్ళకి జనరల్ అయితే 2, ఉమెన్ 2, బీసీసీ జనరల్ 1, ఉమెన్ ఏమీ లేదు, బీసీడీలో జనరల్కి 2 ఉంది, బీసీఈ కూడా 1 ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఓవరాల్గా చూస్తే 9 పోస్టులు ఉంది. ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళకి 1 ఉంది, ఎక్స్ సర్వీస్ మెన్కి 1. సో టోటల్ జనరల్లో అయితే 21 పోస్టులు, ఉమెన్కి అయితే 10 పోస్టులు, టోటల్గా 31 పోస్టులు అయితే ఉన్నాయి. సో దీనికి టైం స్లాట్స్ చూస్తే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ బిగిన్ అయిపోయిందండి. 8వ తేదీ నుంచి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. లాస్ట్ డేట్ అయితే 22వ తేదీ జనవరి 2025. ఆ 22వ తేదీ జనవరి 2025 లోపలే ఫీజు కూడా కట్టేయాలండి, ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు. దాని తర్వాత ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫిబ్రవరిలో ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు ఈ జాబ్కి ఏ విధంగా అప్లై చేయాలో చూస్తామండి. ఫస్ట్ మనము DCCB వెబ్సైట్లోకి వెళ్ళాలండి. DCCB వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అప్లై ఆన్లైన్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ click here for new registration అని ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి క్లిక్ చేసిన తర్వాత మీ నేము, దాని తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్, తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఇచ్చినట్లయితే ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటైతే వస్తుంది. సో ఆ ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు పాస్వర్డ్ కూడా సెట్ చేసుకొని మీరు మళ్ళీ లాగిన్ అయితే అవ్వాలి. మీరు ఈ ఐడి పాస్వర్డ్ని సేవ్ చేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత లాగిన్ అయిన తర్వాత మీరు మీ డీటెయిల్స్ అంతా సబ్మిట్ చేసేయాలన్నమాట. అంటే అన్నీ టైప్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అని కొట్టాలి. సేవ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సేవ్ కానీ చేయకపోతే ఏమంటే మీకు ఒకవేళ కరెంట్ ఆఫ్ అయినా అటువంటివి ఏమైనా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ మొత్తము కొట్టవలసి వస్తుంది. కాబట్టి సేవ్ అండ్ నెక్స్ట్ అన్న బటన్ ఉంటుంది, అది క్లిక్ చేసి మొత్తం మీ డీటెయిల్స్ అంతా ఇచ్చేసి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది అక్కడ. సో ఆ బటన్ అయితే ప్రెస్ చేయండి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు పేమెంట్ ట్యాబ్ అనేది ఎనేబుల్ అవుతుంది. ఆ పేమెంట్ ట్యాబ్లో మీరు ఒకవేళ ఓసీ వాళ్ళైతే, జనరల్ వాళ్ళైతే 700 రూపీస్ పే చేసేయండి. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేసేసి సబ్మిట్ బటన్ అని సబ్మిట్ అని ఉంటుంది, అక్కడ మీరు సబ్మిట్ చేసేసేయండి. సో ఇక్కడితో మీరు అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. మీకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనుకుంటే మీరు ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. Thank you very much.